మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలైంది. నాలుగు నెలల్లోనే ఇప్పుడే మన దేశపతి సీనన్న చెప్పినట్టు వద్దురో ఈ కాంగ్రెస్ పాలన అని ప్రజలు మొత్తుకుంటున్న పరిస్థితి. వద్దురో నాయన ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు ప్రజలు. ఎందుకు ఆ మాట వచ్చింది? ఆ రోజు కేసీఆర్ ఉండంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. కానీ ఇలా రైతులకు పద్నాలుగు పదిహేను గంటలకే తగ్గిపోయింది. దవాఖాన్లలో పోతే కేసీఆర్ ఉండంగా సూదులు మంచిగా ఇచ్చిండ్రు, మందులు ఇచ్చిండ్రు, బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండ్రు, ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించిండ్రు. కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్టు మాయమైంది, దవాఖాన్లల్లా గోళీలు సూదులు కమ్మైపోయిన పరిస్థితి వచ్చింది. మన కేసీఆర్ ఉండంగా ప్రతిరోజు మిషన్ భగీరథ మంచినీళ్ళు వచ్చినాయి. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, దినం తప్పించి దినం నల్లైపోయింది చాలా జాగల. కాంగ్రెస్ రాగానే ఆసరా పెన్షన్ జనవరి నెలలో ఎగ్గొట్టేసిండ్రు. అప్పుడేమో నాలుగు వేల పెన్షన్ ఇస్తామని ఊరిచ్చారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఏమైనా గ్యారంటీలు అంటే మొన్ననే కదా ఇప్పుడు మేము వచ్చిందని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అప్పుడు బాండ్ పేపర్లు రాసియలే, బాండ్ పేపర్లు రాసిండ్రు, చేతులల్లో మొక్కిండ్రు, వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు, మొదటి సంతకం ఆరు గ్యారంటీల మీద అన్నారు, చట్టబద్ధత తెస్తామన్నారు, ఇది రాహుల్ గాంధీ మాట అన్నారు. ఏమైందయ్యా ఆరు గ్యారంటీలు అంటే అప్పుడు చేతులు మొక్కిండ్రు, ఇప్పుడు చేతులు ఎత్తుతున్నారు కాంగ్రెస్ నాయకులు. మాటలు చెప్పినారు, కానీ ఈరోజు ఏ గ్యారంటీలైతే చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ గ్యారంటీలే మీకు గడ్డ పారలై మీ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టై జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. బిడ్డ, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? ఏం చెప్పిండ్రు ఆ రోజు? మీరు చూస్తారా ఒకసారి టీవీలు వేపియమంటారా? యాడ్ చేయాలి నా పాతయి. రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు revanth reddy. డిసెంబర్ తొమ్మిది నాడు మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నాడు. బాబు ఒకసారి చూపి అది కూడా మా జనాలకు.
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకుకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయినా రుణమాఫీ ఎవరికన్నా? ఏం చెప్పిండు? తొమ్మిది తారీఖు నాడు కుర్చీలో కూర్చోగానే రుణమాఫీ చేస్తా అన్నాడు, మొదటి సంతకం పెడతా అన్నాడు. వచ్చినాయా రుణమాఫీ ఎవరికన్నా? నేను అందుకే మీకు చెప్తున్నా, రుణమాఫీ అయినోళ్ళు, రెండు లక్షలు మాఫీ అయినోళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కానోళ్ళంతా కారు గుర్తుకు కేసీఆర్ కు ఓటేయండి.
ఇప్పుడు వడ్లు వచ్చినాయి, యాసంగి వడ్లు వచ్చినాయి ఊర్లలో. మరి వడ్లకు ఏమన్నాడు revanth reddy? ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడు, మక్కలకు బోనస్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు బోనస్ ఇస్తాడా బొంద పెట్టుమంటాడా? ఇవాళ మనం అందరం అడగాల్సిన అవసరం ఉంది. ఇంకా బోనస్ కూడా చూపిపోయి ఒకసారి.
పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత, రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఇప్పుడు ఏమైనా వడ్లు కొనాలనా వద్దా? అయినా ఇరవై ఐదు వందలకు వడ్లు కొనాలనా వద్దా? కొనకపోతే ఏం చేయాలి? ఏం చేయాలి? బొంద పెట్టనీకి తయారున్నారా మీరంతా? రెండు వేల ఐదు వందలకు వడ్లు కొంటా అని మాటిచ్చిండు, ఓట్లు వేసుకున్నాడు. ఓడ దాటినాక ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప అయిన కథ. మరి ఇప్పుడు ఇరవై ఐదు వందలకు వడ్లు కొనమంటే ఇప్పుడు ఏమంటుండు? ఏ ఇప్పుడు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలకే పోతున్నాయి. రెండు వేల రెండు వందల మూడు రూపాయలు వడ్లకు మద్దతు ధర, దానికి ఐదు వందలు కలిపి బోనస్ ఇయ్యాలా వద్దా? మరి ఇయ్యకపోతే ఏం చేద్దాం? ఏం చేద్దాం? జర బొంద పెడదామని వాళ్ళు శైలావటరు చూస్తా. ఇక కాంగ్రెస్ పార్టీకి బొంద పెడదామని వాళ్ళు శైలావటరు చూస్తా. జర మా టీవీ వాళ్ళు ఫోటో తీవే మా వాళ్ళను.